హాయ్ హలో నమస్తే, welcome back to my channel Bhavika Cheshvika. మేమైతే ఎప్పటి నుంచో Amaravati అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఈరోజు అయితే కుదిరింది. చూస్తున్నారు కదా, మా పిల్లలు అయితే రెడీ అయిపోయి బాగా చెప్తున్నారన్నమాట మీకు. స్టార్ట్ అయ్యాము ఇప్పుడే. చూసారు కదా, Amaravati దగ్గరలోకి అయితే వచ్చాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఫైనల్గా ఇప్పటికైతే కుదిరిందనమాట మాకు. మా పిల్లలతో రెడీ అయ్యి వెళ్ళేసరికి కొంచెం ఎండ అయితే పడిందనమాట. గుడి ముందు నుంచి కొంచెం రైట్ తీసుకుంటే డైరెక్ట్గా గుడి దగ్గర పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతాము. కార్ పార్కింగ్, బైక్ అన్ని పార్కింగ్ అక్కడేనమాట. చూస్తున్నారు కదా, రైట్ తీసుకుని కొంచెం లెఫ్ట్కి వెళ్తే డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. చూస్తున్నారు కదా, మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కొంచెం రష్గానే ఉంది, అంత అయితే లేదు కానీ రష్గానే ఉంది కొంచెం. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మనం గుడి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, అంతా కూడా కృష్ణా నది అనమాట. వాటర్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. మా పిల్లలు అయితే కొంతసేపు రెస్ట్ అయితే తీసుకున్నారు. రెస్ట్ తీసుకున్న తర్వాత అక్కడ చెప్పుల స్టాండ్ దగ్గర చెప్పులు విడిచేస్తున్నారు. విడిచిన తర్వాత మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా దారి, ఆ దారిలో నుంచి లోపలికి అయితే వెళ్ళాలి గుడి లోపలికి. చూస్తున్నారు కదా, ఇప్పుడు చక్కగా కాళ్ళు అయితే కడిగేసుకున్నాము అందరము. కడుక్కున్న తర్వాత లోపలికైతే వెళ్తున్నాము ఇప్పుడే. చూస్తున్నారు కదా, పండు అయితే వాళ్ళ చేయి వాళ్ళ డాడీ చేయి పట్టుకుని అయితే వెళ్తుంది. చూస్తున్నారు కదా, ఎదురుగా ఉంది కదా, దానిలో నుంచి అయితే లోపల గుడి లోపలికి అయితే ఎంటర్ అవ్వాలన్నమాట. ఇటు సైడ్ మనకి లెఫ్ట్ సైడ్లో ఉన్నదేమో లడ్డూలు అక్కడే ఇస్తారనమాట, ప్రసాదం కౌంటర్ అది. ఇవన్నీ కూడా గుళ్ళు అనమాట. చక్కగా చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట గుడి. గుడి గోపురం చూసారు కదా, దర్శనం కూడా చాలా బాగా అయింది, ప్లెజెంట్గా ఉందన్నమాట. మేము టికెట్ తీసుకుని అయితే లోపలికి అయితే వెళ్ళాము. హండ్రెడ్ రూపీస్ టికెట్, ప్రత్యేక దర్శనం టికెట్ అయితే తీసుకున్నాము మేము. పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది పడతామని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. చాలా ఫాస్ట్గా అయిపోయింది దర్శనం, అది కూడా చాలా బాగా అయిందనమాట. ధ్వజస్తంభం దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ప్రశాంతంగా హాయిగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ క్యూ లోపల నుంచి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట దర్శనానికి. అక్కడ ఏమన్నారంటే కొంచెం దర్శనంకి టైం ఉంది అన్నారు. అందుకని మేము ప్రదక్షిణలు అయితే చేసాం అనమాట. మూడు ప్రదక్షిణలు చేసాము. ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా డీటెయిల్డ్గా ఉందన్నమాట, ఎక్కడ ఏవి ఉన్నాయి అనేది కూడా చక్కగా డీటెయిల్డ్గా ఉంది. చూస్తున్నారు కదా, అలానే ఫోర్ సైడ్స్ ఫోర్ నాలుగు లింగాలు అయితే ఉన్నాయన్నమాట. చండీశ్వర స్వామి అలా. మా పాప నాకైతే బుట్ట అయితే పెట్టేసింది.
అలా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి వేణుగోపాల స్వామి గుడి అయితే ఉందన్నమాట. మా పాప అయితే పక్కన ప్రదక్షిణలు కూడా చేసేస్తుంది అక్కడ కూడా. ఇదైతే వేణుగోపాల స్వామి గుడి చూస్తున్నారు కదా. తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇదంతా అయితే కృష్ణా నది. వాటర్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది చండీశ్వర స్వామి చూస్తున్నారు కదా. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత అమ్మవారు, తర్వాత పంచారామాలు ఉన్నాయండి. ఎక్కడ ఎన్ని పంచారామాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది కూడా చాలా డీటెయిల్డ్గా ఉంది. నెక్స్ట్ శ్రీకాళహస్తీశ్వర స్వామి అన్నమాట. చూస్తున్నారు కదా, శ్రీకాళహస్తీశ్వర స్వామి అన్నమాట ఈయన. తర్వాత హోమం అయితే చేసినట్టున్నారు. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, కొంచెం చాలా దగ్గర నుంచి అయితే తీసాను నేను. ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి అన్నదానం అయితే చేస్తారండి. అన్నదానం దగ్గర కూడా మేము భోజనం అయితే చేసేసాము. వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అంతా గుడి దగ్గర అంతా కూడా చాలా బాగుంది అనమాట. ఓపెన్ ప్లేస్ కానీ అంతా కూడా కూర్చోవటానికి కూడా చాలా అయితే ఇది షెడ్ కూర్చోవడానికి అందరు కూర్చోవడానికి కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.